Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog onion tomato curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా సరే వేడివేడి అన్నంలోకైనా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకొని చిటుపట్లాడిన తర్వాత కొంచెం ప పచ్చిమిర్చిని చీలికగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకో టూ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను అల్లం వేయకుండా ఉట్టి వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న సైజ్ అంతా వెల్లుల్లిపాయ తీసేసుకొని మొత్తం అంతా ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ అంతా యాడ్ చేసేస్తున్నాను అంటారు. వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి పేస్ట్ అంటే పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఒక three to four medium size టొమాటోస్ని తీసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటే టొమాటోలు త్వరగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో నేను ఇక్కడైతే మూత పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అలా పెట్టేసుకొని ఒకసారి అయితే మరి క్రాస్ చెక్ చేసుకోవాలి, మరి అడుగు అంటుతుంది కదా. సో అందుకని ఇప్పుడైతే తీసేసి ఒకసారి అయితే ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా కాసేపు మగ్గించుకుంటే సరిపోతుంది. టొమాటో ముక్కల్ని కాసేపు మగ్గించిన తర్వాత ఇందులోకే హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ సాల్ట్, అలాగే మన టేస్ట్కి సరిపడా కారం ఎలా తింటామో అంత కారం తగినంత వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం పొడి, ధనియాల పొడి, ఉప్పు మొత్తం అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత బాగా ఆయిల్ అంతా పైకి తేలుంటుంది. చూసారు కదా, మన కర్రీ టెక్స్చర్ కూడా చాలా చాలా బాగుంది. ఫుల్ రెడ్ కలర్లో చాలా చాలా చూస్తుంటేనే తినాలనిపించేలాగా యమ్మీ యమ్మీగా ఉంది. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇంకా ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసేసుకొని ఇక్కడ కొంచెం బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే బెల్లం అనేది కారాన్ని ఉప్పుని ఒకవేళ ఎక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసేస్తుంది అనమాట. సో కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే ఒక ఇద్దరికి ఈజీగా సరిపోతుంది. చపాతీలో కానీ అలాగే వేడి వేడి అన్నంలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే.
చూసారు కదా, ఎంతో tasty tasty tomato onion curry అయితే రెడీ అయిపోయింది. చపాతీ, అన్నం వేటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Take care, bye.